So hello guys, Fire Faucet welcome. ఈ వెబ్సైట్లో ఏంటంటే మనం ఫ్రీగా బిట్ కాయిన్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో నేను ఆల్రెడీ దీనికి సంబంధించి ఏసీపీ పాయింట్స్ అది నేను క్లెయిమ్ చేసుకున్నాను. సో వాటిని ఇప్పుడు విత్డ్రా చేసుకుంటున్నాను. సో నాకు ఫర్ ఎవ్రీ మినిట్కి సతోషీస్లో నాకు ఇస్తుంది అనమాట. సో బిట్ కాయిన్ వచ్చేటికి four point zero two satoshis award చేస్తుంది పర్ వన్ మినిట్. నేను వన్ మినిట్ వాల్యూ చేసి ఏసీపీ క్లెయిమ్డ్ పాయింట్స్కి, ఆటో క్లెయిమ్ పాయింట్స్కి. డోజ్ అయితే seventeen thousand two hundred thirty six satoshis value చేసేది. అదే ఇథీరియం అయితే four point five three satoshis, T R X అయితేనేమో thirteen thousand six hundred and twelve satoshi satoshis U S D T three thousand seven hundred and satoshis. Last minute అది నాకు అవుతుంది. సో ఫైర్ ఫాసెట్ ద్వారా మనం ఫ్రీగా మనం ఏంటంటే క్రిప్టో కరెన్సీని ఎర్న్ చేయొచ్చు. కానీ ఇది మీరు అనుకున్నట్టు ఎక్కువ మొత్తాల్లో రాదు, చాలా స్మాల్ అమౌంట్స్లో వస్తుంది. But those who wanted to start their cryptocurrency journey, I think this will give you a good start. Also ఇందులో ఏంటంటే మనకి కొన్ని చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి. సో ఆ వర్క్స్ని ఫి ఫినిష్ చేసుకుంటూ ఉంటే మనకి చాలా ఈజీగా అవార్డ్స్ అనే ఈ బిట్ కాయిన్ క్రిప్టో కరెన్సీస్ని మనకు అవార్డ్ చేస్తుంది. స్మాల్ అమౌంట్స్లో వస్తుంది. ఇది అయిపోయాక అసలు ఎంత నేను ఇప్పటి వరకు ఎర్న్ చేశాను జనవరి నుంచి అని చూపిస్తాను. నేను రోజుకు ఒకసారి రెండు సార్లు వీటిని వాడతాను. సమ్మర్ కాబట్టి కొంచెం ఎక్కువ సార్లు ఓపెన్ చేయడానికి అవకాశం దొరికింది. సో అయిపోయింది. సో ఫైర్ ఫాసెట్ నేను జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఇప్పుడు నేను లెవెల్ థర్టీ సెవెన్కి థర్టీ సెవెన్కి వెళ్ళాలి. ఇప్పుడు థర్టీ ఎయిట్లో ఉన్న థర్టీ సెవెన్లో ఉన్నాను. ట్వంటీ ఫైవ్ ఎక్స్పీరియన్స్, నాకు point nought three seven X times bonus వస్తుంది. నా next auto claim points target nineteen fifty points. నా డైలీ ర్యాంక్ వచ్చి three thousand four hundred fifty one. Ninety eight activity points ఉన్నాయి. ఇప్పటివరకు ఎయిటీ ఫైవ్ క్లెయిమ్స్ చేశాను. షార్ట్ లింక్స్ ఓపెన్ చేయలేదు. మనకి daily once gift box open అవుతుంది. ఇందులో కొన్ని ఏసీపీస్ ఇస్తారు. తర్వాత ఎవ్రీ థర్టీ మినిట్స్కి ఇక్కడ కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో కొంత వస్తాయి. P T C paid to click ads ద్వారా కొంత ఎర్న్ చేయొచ్చు. టాస్క్ ద్వారా కొన్ని ఎర్న్ చేయొచ్చు. వీళ్ళు మనకి అవార్డ్ చేసే crypto currencies bitcoin, B N B, U S D T, ADA, Ethereum, Doge, Litecoin, Dash, T R X, Nano, X M R, Z E C, G G B ఇవి వీళ్ళు అవార్డ్ చేస్తున్నారు. సో నాకు ఎంత వస్తుందో చూపిస్తాను. ప్రస్తుతం నా దగ్గర one point four dollars value చేసే అమౌంటే నా దగ్గర ఉంది.
ఓకేనండి. బీటీసీలో అయితే point one three six one one three six one value చేస్తే బిట్ కాయిన్ వాల్యూ. అదే యూఎస్ డాలర్స్ అయితే వన్ పాయింట్ ఫోర్ డాలర్స్, చాలా తక్కువ. బట్ ఏంటంటే ఎవరైతే బిట్ కాయిన్ని ఎర్న్ చేద్దాం, ముందర ఫ్రీగా స్టార్ట్ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి ఇది best opportunity. So Firefaucet అనేది నాకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, let's earn bitcoin M V D M V D let's earn bitcoin అని. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవి కాకుండా వేరే వేరే ఆపర్చునిటీస్ ఏమన్నా ఉంటే మన గ్రూప్లో ఉన్న ఫ్రెండ్స్ మనకి షేర్ చేస్తారు. ఇన్వెస్ట్మెంట్ అనేది కొంచెం రిస్కీ. సో వాటి విషయంలో నేను మిమ్మల్ని ఇన్వెస్ట్మెంట్ సంబంధించినంత వరకు నేను ఏమి గైడ్ చేయను, కానీ మీరు ఎవరైతే పోస్ట్ చేస్తారో వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఓకేనండి. Thank you so much.